మీకున్నారా అలాంటి స్నేహితులు ఎవరైనా? మీ దగ్గర నుండి ఏమి ఆశించకుండా మిమ్మల్ని మిమ్మల్నిగా ప్రేమించేటువంటి స్నేహితులు ఉన్నారా? ఉంటే మీరు మంచి వాళ్ళే, మీరు ధన్యులే. కానీ ఒక విషయం మనం ఆలోచించినట్లయితే ఈ లోకంలో ఉన్న స్నేహాలన్నీ కూడా ఏదో ఒక ఆశతోటే మనతో స్నేహం చేస్తారు, అవునా? మనం వాళ్ళని ఎంతగా ప్రేమిస్తామో వాళ్ళు కూడా మనల్ని అంతగానే ప్రేమిస్తారు, అవునా కదా? మనం ఏదైనా చేస్తేనే వారు మన కొరకు ఏదైనా చేయడానికి సిద్ధపడతా ఉంటారు. కానీ మన దగ్గర నుండి ఏమీ ఆశించకుండా మనల్ని మనల్నిగా ప్రేమిస్తూ, మనం ఎలా ఉన్నామో అలాగే మనల్ని ప్రేమిస్తూ మన కొరకు మనతో స్నేహం చేయడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు ఒక్కరే ఒక్కరు. వాళ్ళు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు, అవునా కాదండి? ఆయన యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఆయన చెప్తారు కదా, తన స్నేహితుని కొరకు తన ప్రాణము పెట్టుట కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవరైనా ఉన్నారా? స్నేహితుడి కొరకు ప్రాణం పెట్టింది ఎవరండి ఈ లోకంలో? ఆయన మాత్రమే. ఆయన మనల్ని తన స్నేహితులుగా భావిస్తూ ఉన్నాడు. మనల్ని తన యొక్క ఏమంటారంటే హృదయ సన్నిహితులుగా ఆయన భావిస్తూ ఉన్నాడు, అవునా కదా? అని అంటున్నాడు, ఇదిగో నేను మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను అని చెప్పి. ఎంత గొప్ప ధన్యత కదా దేవునితో స్నేహం చేయడం అనేటువంటిది, యేసుతో స్నేహం చేయడం అనేటువంటిది ఎంత గొప్ప ధన్యత కదా. ఆయన మనకు ఎంతగా మనతో స్నేహం చేస్తున్నాడంటే మన దగ్గర నుండి ఏమీ ఆశించకుండా కదా. మనం ఆయనను కోరుకోకముందే ఆయన మనల్ని కోరుకున్నాడు. మన దగ్గర నుండి ఏమీ ఆశించకుండానే మనల్ని ప్రేమిస్తున్నాడు. మనతో స్నేహం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మన స్టేటస్ చూసి ఆయన ఇష్టపడట్లేదు, కానీ మన ఉన్నత స్థితిని చూసో మన గొప్పతనాన్ని బట్టి ఆయన మనల్ని ప్రేమించట్లేదు. మనం ఎలా ఉన్నామో అదే ప్రేమతో, మనం ఎలా ఉన్నామో అదే స్థితిలో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కదండి. ఆయన కంటే గొప్ప స్నేహితుడు, ఆయన కంటే నిజమైన స్నేహితుడు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు.